ఈ పశ్చిమ దేశాలలో ఉండే ప్రజలకు వారు మల్టీకల్చరలిజం అనే పేరుతోటి థర్డ్ వరల్డ్ నేషన్స్ లో నుంచి మిలియన్ల కొద్ది పౌరులను అసైలం సీకర్స్, రెఫ్యూజీస్ అనే పేరుతోటి వారి దేశంలోకి ఆహ్వానిస్తున్నారు. అది కూడా వారి దేశంలో ప్రవేశించేటటువంటి ఈ వ్యక్తుల బ్యాక్గ్రౌండ్ లో ఎన్ని క్రిమినల్ కేసులు ఉన్నాయి, ఇతని కండక్ట్ సర్టిఫికేట్ ఏంటి, ఇతని క్యారెక్టర్ ఏంటి అని చెప్పేసి ఏది కూడా పరిశీలించకుండా వారి దేశంలోకి ఆహ్వానిస్తారు. మీరు ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఒక ఆస్ట్రేలియాలో కానివ్వండి, ఒక కెనడాలో కానివ్వండి, ఒక యుఎస్ఏలో కానివ్వండి, లేకపోతే ఒక యూకే కానివ్వండి, ఇలాంటి పశ్చిమ దేశాలలో Radicalization అనేది రాత్రికి రాత్రి జరిగిపోయేది కాదు. మరి అలాంటప్పుడు ఈ ప్రాసెస్ అనేది వారి నగరాలలో, వారి వీధుల్లో జరుగుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలకు కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థలకు కానీ ఈ Radicalization గురించి అవగాహన లేదా, లేదా వారికి అన్నీ తెలిసే వీరిని అందరినీ ఆహ్వానిస్తున్నారా? ఇది నిజంగా మనము ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. ఎప్పుడైతే భారతదేశం జమ్మూ కాశ్మీర్లో ఈ పహల్గాం తీవ్రవాద దాడి జరిగిన తర్వాత కూడా అమెరికా ట్రంప్ అనే వ్యక్తి ఆసిమ్ మునీర్ని తీసుకెళ్లి చంకలో పెట్టుకొని కూర్చున్నాడు. అలానే ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఐఎంఎఫ్ ద్వారా పాకిస్తాన్కి లోన్ డబ్బులు ఇప్పిస్తున్నాడు. ట్రంప్ తన ఆయిల్ రిజర్వ్ల కోసము, మినరల్స్ కోసము, ట్రేడ్ డీల్స్ కోసము పాకిస్తాన్ లాంటి తీవ్రవాదాన్ని ప్రోత్సహించే దేశాలతో ఇలా కుమ్మక్కై కూర్చుంటే ప్రపంచ దేశాలు ఏ విధంగా అర్థం చేసుకుంటాయో అది ట్రంప్ గారే ఆలోచించుకోవాలి.